Hi friends, welcome to Telugu navyasree vlogs. నేను ఇప్పుడైతే మంత్లీ గ్రాసరీస్ తీసుకురావడానికి అయితే డీమార్ట్కి అయితే వెళ్ళానమాట. నేను ఆల్రెడీగా డీమార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, ఇప్పట్లో చేయకూడదు అనుకున్నాను. ఎందుకు అప్లోడ్ చేస్తానంటే చాలామంది డీమార్ట్కి ఎందుకు వెళ్ళాలా, సూపర్ మార్కెట్కి వెళ్ళొచ్చు కదా అనేసి నాకు చాలామంది అన్నారు. నేను డీమార్ట్కి ఎందుకు వెళ్తాను అనే దానికోసమే ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. చూడండి, నేను అన్నీ అయితే ప్రైజెస్ అయితే అన్నీ అయితే చెప్పను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2-3 అయితే నేను చెప్పగలను, ఎందుకంటే అన్నీ నేను ప్రైజెస్ చెప్పుకుంటూ పోతే వీడియో లెంత్ అయితే చాలా వరకు అవుతుంది. ఇప్పుడు ఇదే Surf Excel matrix front load అనమాట. ఇదైతే గిన నేను 2 ప్యాకెట్స్ అనమాట. ఇవి రెండు అయితే తీసుకున్నాను కదా, అంటే 4 లీటర్స్. దీనిపైన ప్రైస్ చూడండి, దీనిపైన ప్రైస్ అయితే గిన మనకి 480 రూపీస్ అనమాట, 2 లీటర్స్ గాను. బయట అయితే కిన సూపర్ మార్కెట్కి అయితే వెళ్తే కిన దీనిపైన ఎంఆర్పి రేటు ఎంత కాస్ట్ ఉందో అంతే అయితే గిన మనకి బిల్ అయితే వేస్తారు. దీంట్లో అయితే గిన చూడండి 389. సో మనకి ఒక్కొక్క ప్యాకెట్ పైన ఎంత వర్త్ ఉంది, ఆల్మోస్ట్ ఒక 90 రూపీస్ అనుకోండి. అలా నేను 2 ప్యాకెట్స్ తీసుకున్నాను కదా, 180 రూపీస్. ఓకే, ఇది అనుకోండి. ఇదైతే నేను ఒక 5 లీటర్స్ తీసుకున్నాను. అలా అన్నీ ప్రతి ఒక్క దాంట్లోనూ డిస్కౌంట్ అయితే ఉంటుందండి డీమార్ట్లో అయితే గిన. అంటే మనం తీసుకునే దాన్ని బట్టి కూడా ఉండాలన్నమాట. నేను డీమార్ట్లో అయితే కొన్ని వస్తువులు అయితే కొనను, సపోజ్ ఇడ్లీ రవ్వ కావచ్చు, మైదా అలాంటివన్నీ కూడా. తర్వాత ఆయిల్ చూడండి, ఈ ఆయిల్ 2 లీటర్స్ can అయితే 2 లీటర్స్ can అయితే గిన మనకు 305 అనమాట. మనకి డీమార్ట్లో అయితే గిన కాస్ట్ అయితే ఎంత పడుతుంది, 218 రూపీస్ అనమాట. 2 లీటర్స్ కూడా కలిపి 218 కాదండి, 216 రూపీస్ పడింది అనమాట 2 లీటర్స్ గాను. ఇంకా బయట మార్కెట్లో సూపర్ మార్కెట్లో అయితే నేను ఆల్రెడీగా తీసుకున్నాను ఇలాంటిదే 2 లీటర్స్ది. దానికి ఆ రోజు అయితే గిన 260 రూపీస్ వేశారండి బయట అయితే గిన. ఇలా ప్రతి దాంట్లో కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది బయట సూపర్ మార్కెట్స్లో అయితే గిన. అందుకనేసి నేను డీమార్ట్కి అయితే వెళ్ళేదనమాట. ఇప్పుడైతే ఆయిల్ అయితే గిన నేను 6 లీటర్స్ అయితే తీసుకున్నాను. తర్వాత మనము ఇదైతే గిన చూడండి, ఇది విమ్ లిక్విడ్ అనమాట. ఈ విమ్ లిక్విడ్ అయితే ఇది 2 లీటర్స్ది. ఆ బాటిల్ తీసుకుంటే గిన మనకు కాస్ట్ కొంచెం ఎక్కువ అవుతుంది, అందుకనేసి నేను అది తీసుకున్నాను. తర్వాత కంఫర్ట్, ఈ కంఫర్ట్ ఇదైతే గిన కొంచెం ఇది పర్ఫ్యూమ్ స్మెల్ ఉంటుంది, అందుకనేసి నేను ఇదే ఎక్కువ తీసుకుంటాను అనమాట వేయడానికైతే గిన. ఇదైతే ఒక 2 బాటిల్స్ అయితే తీసుకున్నాను.
ఇలా చాలా వరకు అయితే సేవ్ చేయొచ్చండి మనం ఇంట్లో సరుకుల్లోనే. తర్వాత నాకు హెయిర్ ఫాల్ అయితే చాలా ఉందండి, అందుకనేసి ఇది రోజ్మెరీ ట్రై చేద్దామని తీసుకున్నాను ఒక బాటల్ అయితే గిన. ప్రజెంట్ అయితే గిన మేము యూజ్ చేస్తాండేది అయితే గిన ఇది ఇందులేఖ షాంపూ అనమాట. ఇది ఆల్రెడీగా యూజ్ చేస్తున్నాం కనుక ఒక 3 బాటిల్స్ ఏమో తీసుకున్నాను నేను. తర్వాత ఫినాయిల్స్ బాటిల్స్ అనమాట. నేను కొన్ని సరుకులు అయితే వీడియో అయితే తీయలేదు, ఇంకొక బ్యాగ్లో ఉండేటివి అయితే గిన, అంటే దీపం ఆయిల్ అలాంటివన్నీ కూడా ఆ బ్యాగ్ వేరే చోట పెట్టాను, అందుకనేసి ఇప్పుడు ఉండేటివి మాత్రమే తీస్తానని వీడియో అయితే గిన. తర్వాత ఇదైతే గిన ఊరగాయ బాటిల్ చూడండి, నేను ఎప్పుడు తీసుకున్నా ఇది ఒకటే తీసుకుంటాను. ఇవైతే గిన హార్పిక్ బాటిల్స్ ఒక 2 తీసుకున్నాను. ఇవన్నీ కూడా బయట ఎంఆర్పి కంటే గిన ఇక్కడ చాలా తక్కువేనండి. తర్వాత ఇవి నారలు అనమాట, సామాన్ తిక్కోవడానికి. ఇవన్నీ కూడా నాకు సరుకులు అయితే గిన ఒక 2 నెలల దాకా వస్తాయన్నమాట. నేను మంత్లీ మంత్లీ అయితే డిమార్ట్లో అయితే వెళ్ళి తీసుకోను, ఇలా 2 మంత్స్కి ఒకసారి అయితే తీసుకొని వస్తానన్నమాట. ఇంకేమైనా మధ్యలో అవసరమైతే ఇక్కడే సూపర్ మార్కెట్లో అయితే తీసుకుంటాము. ఇది గాలా నార అయితే చాలా బాగుందండి సామాన్ తిక్కోవడానికి అయితే గిన, అందుకనేసి ఇవన్నీ తీసుకున్నాను. స్టీల్ నార్లు ఒక 2 తీసుకున్నాను. తర్వాత ఇవైతే గిన ఇది రోల్ చూడండి, వాషబుల్ అనమాట. అంటే ఒక 2 టైమ్స్ యూజ్ చేసేసి పడేయచ్చు మనము. అంటే దేవుని సామాన్లు కడిగినప్పుడు తుడచడానికి కానీ, ఫొటోస్ తుడచడానికి, ఎమర్జెన్సీకి కిచెన్లో ఏమన్నా గ్యాస్ తుడవడానికి కూడా యూజ్ అవుతాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతాయి. నేను ఇవైతే 2 అయితే తీసుకున్నాను. తర్వాత మ్యాగీ ప్యాకెట్స్ అనమాట. మ్యాగీ ప్యాకెట్స్ అయితే వెజ్ ఆటో అయితే ఒక 2 తీసుకున్నాను. తర్వాత ఇంకొకటి మసాలాదంట, అది ఒకటి తీసుకున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలా. అంటే మ్యాగీ అయితే గిన మేము ఎప్పుడో ఒకసారి అండి, ఇప్పుడు తీసుకున్నట్టు కూడా ఎప్పుడో ఒకసారి, ఏ 15 డేస్కి ఒకసారో అలా 1 మంత్కి ఒకసారో చేసిస్తాను పిల్లలు అడిగినప్పుడు అంతే. తర్వాత సాల్ట్ ప్యాకెట్స్ అనమాట. ఈసారి పింక్ సాల్ట్ తీసుకున్నాను. ఇది ఒకటి గ్రీన్ కలర్ది, అంటే గ్రీన్ అంటే గ్రీన్ కాదండి, దాంట్లో వైట్ కలర్గానే ఉంటుంది సాల్ట్ ప్యాకెట్ అంతే. మళ్ళా కందిబ్యాళ్ళు ఒక 3 4 ఒక 3 తీసుకున్నానండి, ఆల్రెడీగా ఇంట్లో ఉంది అందుకనేసి. తర్వాత 1 కేజీ బెల్లం, ఇంకా సోప్స్ అన్నమాట.
ఇది విమ్ లిక్విడ్ ఎలాగో తీసుకున్నాను కనుక సోప్స్ అయితే గిన కొన్నే తీసుకుంటాను. ఇది ఒక 4 తీసుకున్నాను. ఇది బాగున్నాయి కానీ సోప్స్ నీమ్ సోప్స్ అయితే లేదనమాట, అయిపోయినాయి, ఒకటే ఒకటి ఉండి నిండా. అందుకనేసి మిగతాటివన్నీ కూడా విమ్ బార్లే తీసుకున్నాను.
ఇవన్నీ కూడా ఒక 5 తీసుకున్నాను. ఇది ఒకటే ఉండినది.
మొత్తం 5 ఏమో తీసుకున్నాను సోప్స్.
ఇంకా ఏమేమి
ఇంకా ఏమేమి ఉన్నాయో చూడాలా. ఇంకా ఆచి ధనియాల పొడి అనమాట. ఇవన్నీ కూడా బై 1 గెట్ 1 ఉంటాయండి, మనం ఈజీగా తీసుకోవచ్చు. ఎందుకంటే వీటిపైన ఎక్స్పైరీ డేట్ కూడా 2 years దాకా ఉంటుందన్నమాట. ఇంకా ఉద్దిబ్యాళ్ళు అయితే డబల్ హార్స్ ఇవి బాగానే ఉంటాయి అన్నమాట. ఇవైతే ఒక 2 kgs తీసుకున్నాను. ఇంకా రాజ్మా, ఇదైతే గిన సాల్ట్ అయితే గిన తీసుకున్నాను, క్రిస్టల్ సాల్ట్. తర్వాత ఎవరెస్ట్ తీకాలే నేను యూజ్ చేసేది కారం పొడి ప్యాకెట్స్ అయితే గిన. ఇవి ఆచి మటన్ మసాలా ఇవన్నీ కూడా బై 1 గెట్ 1 అండి, అందుకనేసి రెండు రెండు తీసుకున్నాను. దీనిపైన ఎక్స్పైరీ డేట్ కూడా నేను చూసి తీసుకున్నాను చూడండి, 2025 దాకా ఉంటుందన్నమాట. ఇలా చిన్న ప్యాకెట్స్ తీసుకుంటే గిన మనకు ఒక 6 months లోపల అయితే గిన అయిపోతాయి అన్నమాట. 6 months కావచ్చు, కొంచెం ఎక్కువగా యూజ్ చేసే వాళ్ళైతే 3 months లోపల అయిపోతుంది. ఇంకా పెసలు, తర్వాత ఇవైతే ఎంటీఆర్ రసం పౌడర్, గసాలు, తెల్ల నువ్వుల ప్యాకెట్ ఒకటి. వీడియో నేనే తీస్తానని కనుక అంత క్లారిటీగా చూపించలేకపోతున్నానండి నేను ఒకటొకటి. ఇంకా సాంబార్ పౌడర్, ఆవాలు జీలకర్ర ప్యాకెట్ ఒక్కొక్కటి తీసుకున్నాను. తర్వాత ఇవైతే అలసందుల ప్యాకెట్, మెంతులు, ఇది వచ్చి అనుములు అనమాట. నేను ఇవన్నీ కూడా ఒక హాఫ్ హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇదైతే ఫార్చ్యూన్ అనమాట, బాస్మతి రైస్. ఇవైతే ఒక 2 kgs తీసుకున్నాను. తర్వాత ఆశీర్వాద్ గోధుమ పిండి, ఇది ఒక 2 ప్యాకెట్లు అంటే 4 కేజీలు తీసుకున్నాను. దీంట్లో అంతా కూడా ఆఫర్లు అయితే ఉన్నాయన్నమాట. అందుకనేసి నేను డీమార్ట్కి వెళ్ళి అయితే తీసుకునేది. నేను లాస్ట్లో అయితే బిల్లు చూపిస్తాను చూడండి ఎంత అయింది ఏమనేసి. నాకు చూడండి ఎంత 10,000 చేంజ్ అయిందనమాట, 10,164. నాకు ఈ సేవ్ అయిన అమౌంట్ వచ్చి 3,318 రూపీస్ అనమాట.
3318 అంటే కొంచెం ఎక్కువే కదండి అమౌంట్ అయితే గిన. ఇంకా నాకు డీమార్ట్లో నచ్చని సరుకులు అంటే ఇడ్లీ రవ్వ కావచ్చు, ఉప్మా రవ్వ, ఈ చిరోటి రవ్వ, మళ్ళీ తర్వాత డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇవన్నీ కూడా నేను డీమార్ట్లో అయితే తీసుకోను, బయటే కొనుక్కుంటానమాట. డీమార్ట్లో ప్యాకింగ్వే కాకోకుండా సపరేట్గా లూజ్గా కూడా అమ్ముతారనమాట సరుకులు అన్నీ కూడా. అంటే మొత్తం అన్నీ కంది బ్యాళ్ళు దగ్గర నుంచి చక్కెర, ఇలాంటి బియ్యం అలాంటివన్నీ కూడా. అవైతే గిన కాస్ట్ ఈ ప్యాకింగ్ కాస్ట్ కంటే చాలా తక్కువేనంట. అవైతే గిన నేను తీసుకోలేదు, కాస్ట్ ఎంత అనేది కూడా నాకు తెలియదు, దానిపైన అయితే ఎక్స్పైరీ డేట్ ఉండదు కదా అనేసి. ఓకేనండి, ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా నేను డిమార్ట్లో సరుకులు తీసుకురావడానికి కారణం ఏమనేది కూడా.